ఆకాశంలో పార్వతీమాత భర్త రాకను గమనించి మరి ఆయన వస్తున్నాడని తెలిసి చాలా సంతోషించింది. స్వాగతం చెప్పేందుకు సహాయం చేసే ప్రయత్నంలో తనకై ఉంచిన నలుగు పిండితో వరధ్యానంగా ఒక ప్రతిమను చేసింది. అది చూడముచ్చట బాగా కనిపించింది. దానికి ప్రాణం ప్రాణం పోయాలనిపించి ఆమె ఏం చేసిందంటే ఒక ప్రతిమను చేసింది. తన తండ్రి ద్వారా ఉపదేశించిన ఉపదేశించినటువంటి మంత్రాన్ని తీసుకొని ఆ మంత్రం ద్వారా ఆ ఆ యొక్క బాలునికి ప్రార్థన ప్రతిమకు ప్రార్థన చేసింది. ఆ దివ్యసంధి వాకిట్లో ఉంచి ఎవరిలోకి రావద్దని చెప్పి లోపలికి వెళ్ళింది. శివుడు తిరిగి వచ్చాడు. వాకిట్లో ఉన్న బాలుడు పరమశివుని అభ్యంతరం మొదలు పోనివ్వకుండా అడ్డుకున్నాడు. తన ఇంట్లో తనకే వరదం అని చెప్పి శివుడు కోపంతో రగిలిపోయాడు. రౌద్రంతో ఆ బాలుని యొక్క శిరశ్ఛేదనం చేసి లోపలికి లోపలికి వెళ్ళాడు. జరిగినదాన్ని తెలుసుకొని పార్వతీమాత విలపించింది. శివుడు కూడా చింతించాడు. వెంటనే తన వద్ద ఉన్నటువంటి గజాసురుని శిరమును ఆ బాలుని మెడను కత్తించి ఆ శిరమునకు శాశ్వతాన్ని తిరుగు పవిత్రత కలిగించాడు. గణేశ్వరుడు గజానుడ పుట్టించి విఘ్నేశ్వరుడు గజానుడయ్యాడు. శివపాత్ర యొక్క పుత్ర పట్టైనాడు. ఆ తర్వాత శివ శివపాత్ర కుమారస్వామి జన్మించాడు. విఘ్నాధిపత్యం. ఒకనాడు దేవతలు, మునులు, మానవులు పరమేశ్వరుని సేవించి విఘ్నములకు ఒక అధిప అధిపతిని మనకు మాకు ఇమ్మని చెప్పి కోరారు. గజానుడు తాను విఘ్నేశ్వరుడు కనుక తనకే ఆధిపత్యం అని చెప్పి కోరాడు. గజానుడు మరుగుజ్జువాడు, అనర్హుడు, అసమర్థుడు కాబట్టి ఆదిత్య ఆధిపత్యము తనకే ఇవ్వాలని కుమారస్వామి కూడా తండ్రిని వేడుకున్నాడు. అందుకు శివుడు తన కుమారుడు ఉద్దేశించి, మీ ఇరువురిలో ఎవరు ముల్లోకంలోని పవిత్రమైనటువంటి నదులన్నింటినీ స్నానం చేసి ముందుగా నా వద్దకు వస్తారో వారికి ఈ ఆధిపత్యం లభిస్తుందని చెప్పాడు. అందులో కుమారస్వామి చురుకుగా చురుకుగా సాగి వెళ్ళాడు. గజానుడు మాత్రం అచేతనయ్యాడు, అక్కడే ఉన్నాడు. తండ్రి, నా యొక్క శక్తిని తెలిసి కూడా ఇక్కడ పరీక్ష పెడితే ఇక్కడ తరుణోపాయం చెప్పండి అని చెప్పి తండ్రిని వేడుకున్నాడు. వినాయకుని బుద్ధి సూక్ష్మతకు మురిసిపోయిన పరమేశ్వరుడు వరదాకుడు నారాయణ మంత్రాన్ని మంత్రించాడు. నారములు అనగా జలములు. జలములన్నీ కూడా నారాయణ విష్ణు విష్ణు యొక్క విష్ణుమూర్తి యొక్క చేతిలో ఉంటాయి కనుక, అనగా నారాయణ మంత్రాన్ని ఆధీనంలో ఉంటాయి కనుక వినాయకుడు ఆ మంత్రం చదువుతూ తల్లిదండ్రుల పార్వతి పరమేశ్వరుడు చుట్టూ ప్రవేశించడం ఆరంభించాడు. ఆ మంత్ర ప్రభావం చేత ప్రతి తీర్థస్థానం నందు కుమారస్వామి కన్నా ముందే వినాయకుడు ప్రత్యక్షం కావడం ప్రారంభించాడు. ఇలా మూడు కోట్ల యాభై లక్షల నదులలో వినాయకుడే ముందుగా స్నానం ఆచరించి చూసి కుమారస్వామి ఆశ్చర్యపడి కైలాసానికి వచ్చాడు. వచ్చి తండ్రి తల్లిదండ్రులు తరపునటువంటి విఘ్నేశ్వరుని చూసి నమస్కరించి, తండ్రి, అన్నగారి యొక్క మహిమ తెలియక ఆధిపత్యం అడిగాను, క్షమించండి. మరి ఆధిపత్యాన్ని మరి అన్నగారి విఘ్నేశ్వరునికి ఇవ్వని చెప్తే అప్పుడు విఘ్నేశ్వరుడు మహాగణపతి అయ్యాడు. పూర్వము చంద్రం ఇంకో కథ ఇది గజాసుర సంహారం గురించి ఉంటుంది. పూర్వము చంద్రవంశం చెందిన ధర్మరాజు జాతర వలన సిరి సంపదలన్నీ పోగొట్టుకున్నాడు. భార్యతోనూ తమ్ములతోనూ వనవాసం చేస్తూ ఒకనాడు నైమిషారణ్యానికి చేరుకున్నాడు. అక్కడ శౌనకాది ఋషులకు అనేక పురాణాలు బోధిస్తున్న సూతమానం చూసి దర్శించి నమస్కరించి, అయ్యా, మేము రాజ్యాధికారము సమస్త వస్తువాహనంతో పోగొట్టుకున్నాము. ఈ కష్టాలన్నీ తీరి పూర్వపునటువంటి ఏదైనా సులభ వ్రతాన్ని చెప్పండి అని ప్రార్థించాడు. అంతటా సూతుడు ధర్మరాజుకు వినాయక వ్రతం చేస్తే కష్టాలు తొలగిపోతాయి, సమస్త సౌకర్యాలు కలుగుతాయని చెప్పి ఇలా చెప్పసాగాడు. ఒకసారి కుమారస్వామి పరమేశ్వరుని దర్శించి, తండ్రి, మానవులు ఏ వ్రతం చేయడం వలన వంశవృద్ధిని పొంది సమస్త కోరికలు తీరి సకల శుభాలను విజయాలను వైభవాలను పొందగలుగుతారో అటువంటి వ్రతాన్ని ఒకటి చెప్పండి అని కోరాడు. అందుకు శివుడు, నాయన, సర్వ సంపత్కరము, ఉత్తమము, ఆయుష్ చెప్పిన సిద్ధిపదమైన ఒక వ్రతం వినాయక వ్రతం ఒకటి ఉన్నది. దీన్ని భాద్రపద చవితి రోజు మరి చవితి నాడు ఆచరించాలి. ఆ రోజు ఉదయం స్నానం చేసి నిద్ర లేచి మరి నిత్యకర్మలు నెరవేర్చుకుని తమ శక్తి కొలది బంగారంతో కానీ వెండితో కానీ లేదా కనీసం మట్టితో కానీ విఘ్నేశ్వరుని బొమ్మను చేసి తమ ఇంటికి ఉత్తర దిక్కులో బియ్యాన్ని పోసి మండపాన్ని నిర్మించి అష్టోత్తర పద్మాన్ని ఏర్పాటు చేయాలి. అందులో విఘ్నేశ్వరుని యొక్క ప్రతిమను ప్రతిష్ఠించాలి. అనంతరము శ్వేత గంధాక్షతలు, పుష్పాలు, పత్రాలతో పూజించి ధూప దీపాలను వెలగ, నేరేడు, చెరుకు మొదలైనటువంటి ఫలములను రకములకు ఇరవై ఒకటి చొప్పున నివేదించాలి. నృత్య గీత్య వాద్య పురాణ పఠనాలతో పూజకు పూజను ముగించి యథాశక్తిగా బ్రాహ్మణులకు వేద విధుల బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలాలు ఇవ్వాలి. బంధుజనంతో కలిసి భక్ష్య భోజనాలతో భోజనం చేయాలి. మరునాడు ఉదయం కూడా స్నానం చేసి మరి పునః పూజ విఘ్నేశ్వరునికి చేయాలి. మరి బ్రాహ్మణులను దక్షిణ తాంబూలం తృప్తి పెడతారని చెప్పాడు. ఈ విధంగా ఎవరైతే వినాయక వ్రతం చేస్తారో వాళ్ళకు గణపతి ప్రసాదం వలన సకల కార్యాలు సిద్ధిస్తాయని చెప్పి వ్రతాల కన్నా అద్భుతమైనది ఈ వ్రతం, త్రిలోక ప్రసిద్ధమైనది, దేవ ముని గంధర్వ చేత ఆచరించబడని చెప్పి పరమేశ్వరుడు కుమారస్వామి చెప్పాడు. కనుక ధర్మరాజు, ధర్మరాజా, నువ్వు కూడా ఈ వ్రతాన్ని చేసినట్లయితే నీ శత్రువును జయించి మరి సమస్త సుఖాలు పొందగలుగుతావు అని చెప్పి విదర్భ యువరాణి కూడా దమయంతి ఈ వ్రతం చేయడం వల్లనే తాను ప్రేమించుకున్న ధర్మరాజును కూడా పెంటాడగలిగిందని చెప్పాడు. శ్రీకృష్ణుడు అంతటి వాడు ఈ వ్రతం చేయడం వలన సమస్త వాని యొక్క పోగొట్టుకున్న పాపాలను పోగొట్టుకున్నాడు, జాంబ సత్యవాన్ వివాహం చేసుకున్నాడని చెప్పి చెప్పసాగాడు. ఈ విధంగా ఒక చెప్తాను వినండి అని చెప్పి చెప్తున్నాడు. పూర్వకాలమున గజముఖటువంటి గజాసురుడు అనే రాక్షసుడు ఒక ఒకడు శివుని గురించి తపస్సు చేశాడు. అతని తపస్సులకు మెచ్చి పరమేశ్వరుడు ప్రత్యక్షమై ఏ వరం కావాలో కోరుకో అన్నాడు. అందరు గజాసురుడు, పరమేశ్వర పరమేశ్వర, నువ్వు నా కడుపులో నా నా కడుపులో నివసించాలని చెప్పి ఉదరమందే ఉండాలని చెప్పి కోరాడు. దాంతో ఆ పరమేశ్వరుడు శివుడి యొక్క ఆయన యొక్క భోళాశంకరుడు కాబట్టి అతను కుక్షేంది ఉండిపోయాడు. జగన్మాత పార్వతి భర్తను వెతుకుతూ ఆయన జగన్మాత పార్వతి ఏం చేసిందంటే భర్తను వెతుకుతూ గజాసురుని యొక్క గజాసురుని కడుపులో ఉన్న తెలుసుకొని ఆయనను దక్కించుకునే ఉపాయం కోసం విష్ణువుని ప్రార్థించింది. అంతటా శ్రీహరి బ్రహ్మాదేవతను పిలిపించి చర్చించాడు. గజాసుర సమాధానం గంగిరెద్దు నిర్ణయించాడు. నందీశ్వరుణ్ణి గంగిరెద్దుగా అలంకరించాడు. బ్రహ్మదేవతలంతా కూడా తరొక వాయిద్యాన్ని ధరింపజేశాడు. మహావిష్ణువు తాను తిరుగంటలు సన్నాయిలు ధరించాడు. గజాసురుని పురానికి వెళ్ళి జగన్మోహనంగా గంగిరెద్దు ఆడించుండగా గజాసురుడి విని వారిని పిలిపించి భవనం ఎదుట గంగిరెద్దును ఆడించమని కోరాడు. బ్రహ్మాదేవతలు రసరమ్యంగా వాద్యాలు వాయిస్తుండగా జగన్నాథుడు మరి శ్రీహరి చిత్ర విచిత్రంగా గంగిరెద్దు ఆడించున్నాడు. గజాసురుడు ప్రమాదభ్రాంతుడై మీకేం కావాలో కోరుకోండి ఇస్తానని చెప్పి అంతకు అన్నాడు. అప్పుడు అంతటా శ్రీహరి గజాసురుని కనిపించి, ఇది శివుని యొక్క వాహనం నంది, శివుడు కనుగొనటకు వచ్చింది, శివుని అప్పగించు అని కోరాడు. ఆ మాట గజాసురుడు నివ్వెరపోయాడు. వచ్చినవాడు రాక్షాంతరుడు శ్రీకృష్ణుడు అని చెప్పి తెలుసుకున్నాడు. మరి తనకు మరణం తప్పదని నిశ్చయించుకున్నాడు. తన గర్భంలో ఉన్నటువంటి పరమేశ్వరుని ఉద్దేశించి, స్వామి, నా శిరస్సు తిరగ పుంజంగా చేసి మరి నువ్వు నా చర్మము నువ్వు ధరించు అని ప్రార్థించాడు. తన గర్భంలో శివుణ్ణి తీసుకోవద్దని చెప్పి విష్ణుమూర్తి అంగీకారం తెలిపాడు. అందరూ శ్రీహరి నందిని ప్రేరేపించగా నంది తన కొమ్ములతో గజాసురుని ఉదరాన్ని చీల్చాడు. మహేశ్వరుడు బయటకు వచ్చాడు. గజాసుర గర్భం నుంచి బయటకు వచ్చాడు. మరి విష్ణుమూర్తిని స్తుతించాడు. దుష్టాత్మలకు ఇటువంటి వరములు ఇవ్వకూడదు, ఇచ్చినచో పాముకు పాల్పంచుటవుతుందని చెప్పి చెప్పాడు. బ్రహ్మాదేవతలంతా కూడా వీడుకోని చెప్పి శ్రీహరి వైకుంఠానికి వెళ్ళాడు. శ్రీ శివుడు మాత్రం కైలాసానికి వెళ్ళాడు. ఇప్పుడు శమంతకోపాఖ్యానం ఒకటి వినండి. నిన్న రాత్రి ఎవరైతే ఒకటి చంద్రుని చూసుంటారో వాళ్ళు ప్రమాశాలు చూసినా కూడా ఈ కథ వింటే ఏ దోషం ఉండదు, తొలగిపోతుంది దోషం. శమంతకోపాఖ్యానం. ద్వాపరయుగమున నారదుడు ద్వారకావాసి శ్రీకృష్ణుని దర్శించి స్తుతించాడు. మాట మాట సందర్భంగా, స్వామి సాయంకాలం అయింది, నేను వినాయక చవితి కాబట్టి పార్వతీదేవి శాపం కారణంగా చంద్రుని చూడరాదు, ఇక సెలవు అని పూర్వ వృత్తాంతమంతయు శ్రీకృష్ణునికి చెప్పి నారదుడు స్వర్గలోకానికి వెళ్ళాడు. అంతటా కృష్ణుడు ఆనాటి రాత్రి చంద్రుని ఎవరు చూడకూడదు అని పట్టణంలో చాటించాడు. మరి పాలంటే ఇష్టమైనటువంటి కృష్ణుడు నాటి రాత్రి తాను ఆకాశం చూడకుండా గోష్ఠమునకు పోయి పాలు వెతుకుతూ పాలలో చంద్రబింబాన్ని చూశాడు. అయ్యో, ఈ రోజు నాకు ఎంత ఆపద రాదునని చెప్పి అనుకున్నాడు. కొన్నాళ్ళు సత్రాజిత్తు సూర్యునికి వరం చే శమంతకమణిని సంపాదించి ద్వారకాపట్టణకు వచ్చి శ్రీకృష్ణుని దగ్గర వచ్చి కృష్ణుని నమస్కరించాడు. మరి శ్రీకృష్ణుడు మర్యాద మర్యాద శ్రీకృష్ణుడు మర్యాద చేసి ఆ మణిని తారకమని చెప్పాడు. రోజు తనకేమని చెప్పాడు. రోజుకు ఎనిమిది బారులు బంగారం ఇచ్చేటువంటి ఈ ఇటువంటి ఎవరైనా ఇటువంటి బంగారం నీకు ఇస్తారని చెప్పి ఇవ్వనని చెప్పాడు. శమంతకమణిని తిరస్కరించాడు. అంతటా ఒకనాడు సత్రాజిత్తు తమ్ముడు ప్రసేనుడు ఆ శమంతకమణిని కంఠమున ధరించి వేటకు వెళ్ళాడు. అడవికి వెళ్ళాడు. ఒక సింహము ఆ మణిని మణిని మాంసాఖండం అనుకొని భ్రమించి అతడిని చంపి మణి తీసుకుపోతుండగా ఒక భల్లూకము ఆ సింహాన్ని కూడా చంపి మణి తీసుకుపోతోంది. జాంబవంతి వాడు వస్తుగా ఇచ్చింది. మర్నాడు సత్రాజిత్తు తన తమ్ముని యొక్క మరణ మరణ వార్త విని మరి మరి శ్రీకృష్ణుడే తన తమ్ముని చంపాడని చెప్పి పట్టణంలో చాటించాడు. అది కృష్ణుడు అది విన్న కృష్ణుడు నేను చేతిలో చంద్రుని చూశాను పాలలో, అందుకు నాకు ఇటువంటి మరి దోషం చుట్టుకోని చెప్పి అనుకున్నాడు. దానిని బాపుకొనుటకై మంత్రి సమేతుడై అరణ్యానికి పోయి వెతకగా ఒక చోట ప్రసేన కళేబరము, సింహం కాలిజాడలు, పిదప ఎలుగుబంటి అడుగులు కనిపించాయి. ఆ దారిలో పోతుండగా ఒక పెద్ద గృహద్వారం చూసి మరి వారం అక్కడి నుంచి చిడిచి కృష్ణుడు అంతా అక్కడ పర్వాన అక్కడ ఉండమని చెప్పి కృష్ణుడు గృహకు వెళ్తాడు. నా చిన్న భార్యకు ఉయ్యాలపై కట్టిన మణిని కృష్ణుడు తీసుకుని వస్తుండగా మరి భార్యకు ఏడవ ఆరంభించింది. అంతట జాంబవంతుడు ఆవేశంగా వచ్చి శ్రీకృష్ణుపై పడి అరుచుతూ గోళ్ళతో గుచ్చుతూ కోరలతో కొరుకుతూ ఘోరంగా యుద్ధం చేశాడు. కృష్ణుడు వారిని పడద్రోసి వృక్షములు రాళ్లతోనూ తుదకు ముష్టిఘాతంతోనూ రాత్రింబవళ్ళు తెలియక ఇరవై ఎనిమిది రోజులు యుద్ధం చేసెను. క్రమంగా జాంబవంతుని యొక్క బలం క్షీణించింది. తాను ఓడిస్తున్న వ్యక్తి సాక్షాత్తు శ్రీరామచంద్రుడు అని చెప్పి తెలుసుకున్నాడు. అందరి ఘటించి, దేవా దేవా ఆర్తజన పక్ష భక్తుల రక్షక, నిన్ను శ్రీరామచంద్రుడిగా తెలుసుకుంటుని. ఆ కాలము నా ఇందరి వాత్సల్యంచే వరం కోరుకోమన్నావు. నా బుద్ధిమానంతో మీతో ద్వంద్వం చే ద్వంద్వయుద్ధం చేస్తానని కోరుకున్నాను. భవిష్యత్తులో నీ కోరికని చెప్పి సెలవిచ్చి తిని. అది మొదలు మీ నామస్మరణ చేస్తూ అనేక యుగాలు గడిపాను తండ్రి. ఇప్పుడు నాకు ఒక నివాసముకు దయచేసి నా కోరిక నెరవేర్చావు శ్రీరామచంద్ర అని చెప్పి జాంబవంతుడు అంటాడు. నా నాకు ఇక జీవిచేత జీవితేచ్ఛ లేదు, నా అపరాధం క్షమించి కాపాడము, నీకన్నా నాకు దిక్కు లేదు స్వామి అంటూ భీతిచే పరిపరి విధముగా ప్రార్థింప శ్రీకృష్ణుడు దయాళుడై జాంబవంతుని శరీరమంతా తన హస్తములచే నిమిరి భయం పోగొట్టి ఇలా చెప్పాడు. శమంతకమణిని అపహరించినట్లు నాపై ఆరోపణ వచ్చింది. మరి ఆ నిందను పాపకుండా ఇటు వచ్చాను కాబట్టి మణిని ఇవ్వమని కోరాడు. జాంబవంతుడు శ్రీకృష్ణుడి మణితో పాటు తన కుమార్తెకు జాంబవంతిని కానుకగా ఇచ్చాడు. అంతటా తన తన ఆలస్యమునకు పరితపించి బంధుమిత్ర సైనికులతో ఆనందం కలిగించి కన్యారత్నంతోనూ మణితోనూ శ్రీకృష్ణుడు పురం చేరుకున్నాడు. సత్రాజిత్తును రప్పించి తన పేద ఒక చోట చేర్చి రాజు వృత్తాంతమంతా చెప్పసాగాడు. మరి శమంతకమణి సత్రాజిత్తుకు తిరిగి ఇచ్చేశాడు శమంతకమణిని. దాంతో సత్రాజిత్, అయ్యో లేనిపోనంద మోపి కృష్ణ, మరి నేను పాపం చేసిన తండ్రి, నన్ను క్షమించని పాదాలు కృష్ణుని పాదాలకు మొక్కాడు. సత్రాజిత్తు మనచేతంగా తన కుమార్తె సత్యభామ కూడా భార్యగా తలపించి తప్పు క్షమించమని వేడుకున్నాడు. శ్రీకృష్ణుడు సత్యభామ గైకొని మణి మణి నాకు అవసరం లేదని చెప్పి తిరిగి ఇచ్చేశాడు. శ్రీకృష్ణుడు ఒక శుభముహూర్తమున జాంబ జాంబ సత్యభామ ఇద్దరిని ప్రణయమాడాడు, పెళ్లి చేసుకున్నాడు. అంతటా దేవాదులు మునులు స్తుతించి, మీరు సముద్రం మీరు కృష్ణ, మీరు జలపదం కాపుకుంటే మరి మామూలు వాళ్ళు భాద్రవ చేతి రోజు చవితి రోజు ఒకవేళ చంద్రుని చూస్తే వాళ్ళ పరిస్థితి ఏంటి అని అడిగారు. అప్పుడు శ్రీకృష్ణుడు ఈ విధంగా చెప్పాడు. భాద్రవ శుద్ధ చవితి రోజు పరమాశ పరమాశక్తి వల్ల చంద్రదర్శనం అయిందనుకోండి, వాళ్ళు ఏం చేయాలంటే గణపతిని యథావిధిగా పూజించి ఈ శమంతకమణి కథను విని అక్షతలు శిరస్సున చేసుకుంటే కొన్ని జలపద తొలగిపోతాయని చెప్పాడు. అప్పటి నుంచి దేవాదులు సంతో సంతోషించి తమ ఇళ్లకు వెళ్ళి ప్రతి సంవత్సరము భాద్రవ చతుర్థి రోజు దేవతలు, మహర్షులు, మానవులు తమ శక్తి కొలది విఘ్నేశ్వర పూజించి అభిషేకం పొందుతున్నారు. సర్వం భవంతు. అనేవతల పెట్టాలి అందరు. ఇంకా వ్యాఖ్యాముద్రాం.